హాయ్ ఫ్రెండ్స్, <laughs> హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ welcome to SirivenkatYohith4 YouTube channel. నేను మీ శిరీష. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు ఒక వీడియో తీసుకుంటున్నామండి. అది తమ్నైల్లో చూసే ఉంటారు కదా, పువ్వులు, మొక్కలకు పూసే పువ్వులు. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. మీరు చేసే ఒక లైక్ మాకెంతో విలువైనది, అమూల్యమైనది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. అదేనండి, తమ్నైల్లో చూసే ఉంటారు కదా, మొక్కలు వాటి బెనిఫిట్స్, సారీ పువ్వులు వాటి బెనిఫిట్స్, అవి వాటి గురించి తెలుసుకుందాం. పువ్వులు ప్రకృతి దేవుడు ప్రసాదించిన గొప్ప వరం. అందులో పువ్వులు కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అలాగే అవి ఎంతో అందంగా, పరిమళంగా మరియు మంచి సువాసనతో వెదజల్లుతూ ఉంటాయి. అవి చూస్తుంటే మనసు కూడా ఎంతో ప్రశాంతంగా, హాయిగా కూడా అనిపిస్తుంది కదండి. దేవుని సృష్టి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఒక్కొక్క పువ్వు చూస్తుంటే ఎంతో అందంగా అనిపిస్తుంది. నిజంగా మనసు బాగోలేనప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళి కాసేపు ఉంటే, వాటిని చూస్తూ ఉంటే ఆ పువ్వులు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మొక్కలకి అంతటి శక్తి ఉందండోయ్. మొక్కలకే కాదు, వాటి నుంచి వచ్చిన పువ్వులకు కూడా అంతే శక్తి ఉంది. పువ్వులు ప్రకృతి యొక్క అందమైన శక్తి, అందుకే వాటిని అంత పవిత్రమైనవిగా పరిగణిస్తూ ఉంటారు. అంతేకాదండోయ్, పూజలో పువ్వులకు ఉండే స్థానం అంతా ఇంత కాదండోయ్. అసలు అవి లేకపోతే పూజ ఆరంభం అంతానికి అర్థమే ఉండదు. పూజ చేసేటప్పుడు కంపల్సరిగా పుష్పం, పువ్వులు ఉండాల్సిందేనండి. అవి లేకపోతే ఏదో లోటుగానే ఉంటుంది. అసలు పూజ కంప్లీట్ అయినట్లుగా కూడా అనిపించదు. పువ్వులకి అంతటి పవిత్రత ఉంది, అంతటి స్థానం, గొప్ప స్థానం ఉంది. అవి దేవుడి దగ్గర, దేవుడి పాదాల దగ్గర, మా ఆడవాళ్ళ తలల్లో మాత్రమే ఉంటాయండి అవి. అంతేకాకుండా పువ్వులు ఉండే చోటు సానుకూల శక్తులకు కేంద్రంగా ఉంటాయి. అలాగే పువ్వులు ఉండే చోటు ప్రతికూల శక్తులను ప్రవేశించకుండా చేస్తాయి. మనం పువ్వు ఏదైనా ఒక శుభకార్యం సందర్భం ఏదైనా సరే, ఎవరికైనా సరే గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా పువ్వులను ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా మనం ప్రజెంట్ చేస్తూ ఉంటాం. అది మన సంతోషానికి చిహ్నంగా ఉంటుంది. అలాగే వివాహాది శుభకార్యాలు అయినా సరే, అయినా సందర్భం ఏదైనా సరే పూలకు ఉండే ప్రాముఖ్యత అంతా ఇంతా కాదండి. మన పరిసరాలను, పర్యావరణాన్ని, సానుకూల శక్తి నింపే శక్తి మన పువ్వుల వల్లే సాధ్యమవుతుందండి. అందుకే ఎవరైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరైనా హెల్త్ బాగోకుండా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని మనం పువ్వులను బొకేల రూపంలో ఇస్తూ ఉంటారు, గిఫ్ట్గాను ప్రజెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని పలకరించి అలా పువ్వులు ఇస్తూ ఉంటారు. అలా ఫ్లవర్ వాజుల్లాగా బొకేలు welcome చెప్పడానికి కూడా పువ్వులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అవి మన సంతోషం ఉండడానికి చిహ్నాలుగా, గుర్తులుగా మనం ప్రజెంట్ చేస్తూ ఉంటాము. అవి అంత ఆనందాన్ని మరియు ఆహ్లాదాన్ని ఇస్తాయి. మనసుకు ఆహ్లాదం కలగడానికి ఇంట్లో పూలతో అలంకరణ చేస్తూ ఉంటాము. మతపరమైన సందర్భాలలో కూడా వివిధ రకాల పుష్పాలను ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యంగా మనం పువ్వులను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజకు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఉపయోగిస్తాము. పూజలో పువ్వు లేనిదే పూజ అనేది బాగోదు. ఆ దేవునికి కూడా పువ్వులు అలంకరణగా చేస్తే ఆ దేవుడు ఎంతో చూడముచ్చటగా అందంగా మరింత అందంగా కనిపిస్తారు. దేవుళ్ళు అంటేనే అందంగా ఉంటారు, పువ్వులతో అలంకరిస్తే చూడడానికి మరింత అందంగా ఉంటారు కదండి. పువ్వులు మొక్క యొక్క భావోద్వేగ స్థితిని కూడా పువ్వులు స్పష్టం చేస్తాయని చెప్పటంలో అతిశయోక్తే లేదు. అంటే ఏంటంటే మొక్క ఏదైనా హెల్త్ బాగోపోయినా ఆ పువ్వును చూస్తే కూడా అది చనిపోవడానికి వస్తుందా లేదా అని దాని పరిస్థితిని పువ్వు రూపంలో పువ్వు చెప్పేస్తుంది. వివిధ రకాల పువ్వులు, రంగురంగుల పువ్వులు, మనకి ఎంతో ప్రకృతిలో ఎంతో అందమైన పువ్వులు, సువాసన భరితంగా ఇచ్చే పువ్వులు, సృష్టిలో మనకి ఎన్నో రకాల పువ్వులు ఉంటాయి కదండి. మన సృష్టిలో ఎంతో అందమైన ప్రకృతిలో దేవుడు ఎన్నో అందాలు ఇస్తారు. మనం దాన్ని ప్రతిదీ గమనించి ఆస్వాదిస్తే చాలా చాలా బాగుంటాయి. అలాగే మన మనస్సు కూడా పువ్వులు చూడటం, వాటిని పరిమాణాలని పీల్చుకోవటం ద్వారా ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తాయి. పూజకు ఉపయోగించే ముఖ్యంగా ఒక్కొక్క పువ్వుల్లో ఒక్కొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉన్నాయి. అవేంటో చూసేసుకుందామా? మనం పూజకు బంతి పువ్వులను ఉపయోగిస్తే బృహస్పతితో సంబంధం కలిగి ఉంటుంది ఈ బంతి పువ్వు. ఈ బంతి పువ్వు పూజకు బంతి పువ్వు విద్యను, జ్ఞానాన్ని సూచిస్తుంది. అలాగే ఈ బంతి పువ్వు సరస్వతీదేవి పూజలో ఈ బంతి పువ్వులను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారంటండి. చూసారు కదా బంతి పువ్వు గురించి. బంతి పువ్వు మన సరస్వతి అమ్మవారు అది విద్యను, జ్ఞానాన్ని సూచిస్తుందంట. అంత పవిత్రం. ఒక్కొక్క పువ్వుకి పూజలో ఒక్కొక్క పవిత్రత, ఒక్కొక్క స్థానం ఉందండి. నిజంగా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అది సరస్వతీదేవి పూజలో ఎక్కువగా యూస్ చేస్తారంట మన బంతి పువ్వుల్ని. అలాగే బంతి పువ్వుకు ఉన్న ప్రత్యేకత చూసేశారు కదా. అదిగోండి నా చిట్టి తల్లి బంతి పువ్వు పక్కన ఎంత అందంగా నిలబడి ఫోటో దిగిందో, చాలా బాగుంది కదా. ఇకపోతే మన ఎవర్ గ్రీన్ ఫ్లవర్ గులాబీ పువ్వు అండి. గులాబీ పువ్వులు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. నాకు తెలిసి రోజ్ ఫ్లవర్ ఎంతో అందంగా ఉంటుంది. శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుందంట ఈ గులాబీ పువ్వు. లక్ష్మీదేవి పూజలో మన అమ్మవారు లక్ష్మీదేవి పూజలో ఎక్కువగా ఉపయోగిస్తారంటండి ఈ గులాబీ పువ్వుని. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని ప్రతీతి. దీనికి గులాబీ రోజ్ ఫ్లవర్ని ఎంతో ఇష్టపడతారు. ఎవరైనా ఫ్రెండ్స్కి welcome చెప్పడానికి, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఇష్టపడితే వాళ్ళకి రోజ్ ఫ్లవర్ని ఇస్తారు కదా, ఎంతో ప్రత్యేకత ఉంది రోజ్ ఫ్లవర్. స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ ఇద్దరి వ్యక్తుల ఇష్టాన్ని వ్యక్తపరిచేందుకు చిహ్నంగా యూజ్ చేస్తారు మన గులాబీ పువ్వుని. గులాబీ పువ్వు యొక్క పరిమళం కూడా ఎంతో సువాసన భరితంగా, ఎంతో ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. ఇంకా చూసేద్దామా, పారిజాత పుష్పం అంటండి. ఈ పుష్పం అయితే మన దగ్గర లేదు కాబట్టి దాని గురించి చెప్తున్నాను. పారిజాత పుష్పము విష్ణుమూర్తికి పూజ చేస్తారండి అంటండి. పారిజాత పుష్పంతో అలా విష్ణువును ఆరాధించడం ద్వారా సంతాన సంబంధమైన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఇలా విష్ణుమూర్తికి పూజ చేయటం ద్వారా అలా సంతాన సంబంధ సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. ఇలా ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కదండి. ఇలా పుష్పం గురించి, పువ్వుల గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటుందండి. నిజంగా అవి ప్రకృతిలో దేవుడు ఇచ్చిన వరాలండి. ఎంత అందంగా ఉంటాయో కదండి. ఇకపోతే చామంతి పువ్వులు, చామంతి పూలు నిత్యం నిత్యం పూజలో మనం యూస్ చేస్తూనే ఉంటాము. నిజంగా మన మొక్కల నుంచి పూసిన పువ్వులు దేవుడికి పూజ చేస్తే ఎంతో ఫలితాన్ని ఇస్తాయంట. ఎందుకంటే మన పెరట్లో పువ్వులు కదండి, మనం కొనుక్కొచ్చి చేసిన పూజకి ఒక ఫలితం ఉంటుందంటండి. మన పెరట్లో పూసిన పువ్వులతో దేవుడికి ఇలా మంచిగా పూజ చేస్తే అదొక రకమైన ఫలితం ఉంటుందంట. ఎందుకంటే అది మన కష్టంతో మనం పెంచుకున్నాం కదా. <laughs> దేవుడికి పెట్టుకుంటే కూడా మనకు కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా కూడా ఉంటుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. నాకైతే అలానే అనిపిస్తుందండి. కొనుక్కొచ్చిన పువ్వులకి మన పెరట్లో పూసి కోసి దేవుడికి పెట్టిన పువ్వులకి చాలా తేడానే అనిపిస్తుంది. అదిగోండి నా చిన్న గార్డెన్, మాకేం పెద్ద స్పేస్ లేదు, చిన్న కుండీల్లోనే నేను అలా మొక్కలంటే ఇష్టం ఉంది కాబట్టి బాగా బాగా చాలా చాలా నేను అలా పెట్టుకుంటూ ఉంటాను. పోయినప్పుడల్లా మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటాను. పర్లేదండి, మరి త్వరగా ఏం పోవు కదా, ఉంటాయి కదా. అలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ లేచి అలా మొక్కలను చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చక్కగా తులసి అమ్మవారి దగ్గర కూడా మందార పూలండి ముఖ్యంగా మనం పూజలో యూస్ చేస్తూ ఉంటాం. అసలు మందార పువ్వు గురించి చెప్పటమే మర్చిపోయానండి. రెగ్యులర్గా ఎక్కువగా పూజకు పెట్టుకుంటాం కదా మందార పువ్వులండి. నిజంగా మందార పువ్వుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతిరోజు నిత్యం మనం పూజకు యూస్ చేస్తూనే ఉంటాము. విరివిగా అన్ని ఇంట్లో దొరికే పుష్పం మన మందార పుష్పం అండి. చక్కగా పూజకి డైలీ మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. అలాగే ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది కదా. ఇప్పుడు ఇంకా పువ్వులు ప్రకృతి యొక్క అద్భుతమైన రూపాలు, కళాఖండాలు. అవి మన జీవితంలో సువాసనలతో నింపుతాయి. అసలు పువ్వులు పువ్వులు పూజలో ఎందుకు ఉపయోగిస్తారు? ప్రతిరోజు పూజలో పువ్వులను ఎందుకు ఉపయోగిస్తారు అంటే అవి ఎంతో పవిత్రమైనవి కాబట్టి, అవి ఎంతో ఆకర్షణీయంగా సువాసన భరితంగా ఉంటాయి. దేవునికి పుష్పాన్ని సమర్పిస్తారు. నిజంగా పువ్వులు లేనిదే పూజ అనేదే ఉండదు. పువ్వులతో పూజ చేస్తే దేవునికి కూడా ఎంతో ఇష్టం. అవి ఎంతో సువాసనతో, పరిమళంతో మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని, ప్రేమను అన్నిటినీ కలిగిస్తాయి. పువ్వులు ఆశని అన్నిటినీ కలిగిస్తాయి అన్నమాట. అందం, ఆకర్షణ, మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. ఇంకా పర్యావరణ పరిరక్షణలో పువ్వులు ప్రత్యేకత, వాటి పువ్వులు కాదు మొక్కల ప్రత్యేకత కూడా ఎంతో ఎంతో ఉందండి. అలాగే ఈ పర్యావరణానికి మొక్కలు పునరుత్పత్తి అవయవాలుగా పనిచేస్తాయి. ఈ పర్యావరణాన్ని అవి కాపాడతాయి. అలాగే కొన్ని రకాల పువ్వుల్లో మంచి ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయండోయ్. కొన్ని పువ్వుల నుంచి కూడా ఎన్నో ఔషధాలు తయారు చేస్తారు. ఉదాహరణకు మన బిళ్ళగన్నేరు మొక్క ఉంది కదండి. బిళ్ళగన్నేరులో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. మన ఇంట్లో విరివి చూస్తూనే ఉంటాము చుట్టుపక్కల బయట అలా. అలా మొక్కల గురించి అయితే నేనైతే చిన్న చిన్న ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశానండి. <laughs> మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా చింతలు చూడండి ఎంత బాగా నుంచుందో. ప్రేమ అనురాగానికి చిహ్నాలుగా మన పువ్వుల్ని గుర్తిస్తారు. అలాగే చివరిగా చెప్పుకోవాలంటే పువ్వులు కేవలం అందానికి మాత్రమే కాదు, అందానికి సువాసన భరితానికి మాత్రమే కాదండి, మన జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కూడా కలిగి ఉంటాయి ఈ పువ్వులు. అవి మనకు ప్రకృతి యొక్క అందాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. అలాగే ప్రకృతి ప్రసాదించిన గొప్ప వరం అండి ఈ పువ్వులు. మనసుకు ఎంతో ప్రశాంతతని, ఆహ్లాదాన్ని కలుగ చేస్తాయి. ఇంతేనండి. నేను ఇంతవరకు అయితే కొద్దిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, అది మీతో షేర్ చేశాను. మనకు ఆల్రెడీ తెలుసు పువ్వుల గురించి, ఎంతో సువాసనగా ఉంటాయి అది ఇది అని. కాకపోతే ఇంకొంచెం డీప్గా, డెప్త్గా నేను కొంచెం సెర్చ్ చేసి రాసుకున్నానండి. <laughs> అది మీతో షేర్ చేస్తున్నాను. అదిగోండి రెడ్ కలర్ చామంతి బాగుంది కదా. చాలా చామంతులు తెప్పించుకుంటాము, కానీ అవి కొంతకాలం ఉంటాయి, మళ్ళీ చనిపోతాయి. కానీ ఆ ఉన్న కొంతకాలం కూడా చూడడానికి చాలా బాగుంటాయి కదా. కారబంతి పువ్వులు చిన్న చిన్నగా చిట్టి చిట్టిగా బోల్డ్ పువ్వులు పూసాయి. ఈ మందార అండి అసలు పెట్టగానే చక్కగా నాటుకుపోయింది, బ్రతికేసింది, పువ్వులు కూడా వచ్చేసాయి. చిన్న కుండీలో పెట్టిన అంత బాగా వచ్చిందో. కానీ 2-3 ఇయర్స్ ఉంది పాపం, ఏమైందో సడన్గా చనిపోయింది. మళ్ళీ ఎక్కడన్నా దొరికితే బాగుండు. కొమ్మేనండి నేను పెట్టింది. నేను మందారాలన్నీ కొమ్మలే నాటాను. కుండీల్లో కూడా ఎంత చక్కగా బ్రతికాయో, <laughs> నాకు చాలా హ్యాపీ. ఇదేమో పింక్ కలర్ మందార అండి, చిన్న చిన్న ఫ్లవర్స్. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఎన్నిసార్లు తెచ్చినా ఈ మందార మాత్రం బ్రతికేది కాదండి, ఎందుకో ఏమో అర్థమయ్యేది కాదు. ఒక 2 ఇయర్స్ నుంచి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తున్నాను, కానీ ఒక్కసారి కూడా బ్రతకలేదండి. చాలా చాలా బాధ అనిపించేది. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలాగా <laughs> ఎన్నిసార్లు తెచ్చినా మళ్ళీ తెస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం ఏమోనండి పచ్చగానే ఉంది, 2 మంత్స్ అవుతుంది, అలాగే ఉంది. గ్రోత్ లేదు కానీ పచ్చగానే ఉంది. బ్రతికిందేమో అనుకుంటున్నానండి, చూడాలి ఇంకా. <laughs> నాకైతే బ్రతికితే బాగుండు అనిపిస్తుంది. ఆ ముద్ద మందార అయితే చక్కగా కొమ్మేనండి, బ్రతికింది. ఇంకెక్కడ దొరుకుతుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా? Tata, bye, love you all. ఇంకా వాచ్ చేయండి, పిక్స్ వస్తూనే ఉంటాయి. బాయ్, టాటా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, <laughs> కామెంట్ పెట్టండి. మీకు కూడా నచ్చినట్లయితే మొక్కలు, మీలో మొక్కలు వాటి పువ్వుల్ని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి నాకు తెలిసి కదా. <laughs> Okay, bye bye, tata. Watch చేయండి, ఇంకా వీడియోని చివరి వరకు చూసేద్దాం. Bye bye, tata. నా చింతల్ని చూడండి, <laughs> అలా గోపికమ్మలాగా రెడీ చేసి, అదేనండి కృష్ణాష్టమి రోజున ముందు రోజు స్కూల్లో ఇలా గోపికమ్మ కృష్ణుడిలాగా రెడీ అయిపోయి రమ్మంటారు. బాయ్స్ని అయితే కృష్ణుడిలాగా, గోపికమ్మలాగా. నా చింతల్ని అయితే అలా రెడీ చేసేసి పూలు పక్కన నిల్చోబెట్టాను ఫోటో తీసుకోవాలని. పొద్దు పొద్దున్నే రెడీ చేసి మళ్ళీ అక్కడ ఫోటో తీసుకుంటాను తను స్కూల్కి వెళ్ళే ముందు. ఎల్కేజీలో అయితే అలానే డైలీ సివిల్ డ్రెస్సే కాబట్టి యూనిఫామ్ కుట్టించలేదు. సో రోజు అలాగా ఏదో ఒక ఫోటో. అదిగోనండి మల్లె పువ్వులు చూసేసారా? <laughs> మల్లె పువ్వులు కూడా చాలా బాగుంటాయి కదా, వాటి గురించి చెప్పలేదు. వాటి స్మెల్ చాలా చాలా బాగుంటుంది. వాటిని ఎన్నో ప్రత్యేకమైన పరిస్థితుల్లో కూడా యూస్ చేస్తారు కదా. <laughs> ఆనందానికి ఆహ్లాదానికి చిహ్నం అనమాట. ఇంకా అంతేనండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకుంటా. Tata, bye. <laughs> Okay, bye friends.